పేపర్ అనాలిసిస్ అనేది ఇక్కడ చేయడం జరుగుతుంది. సో దీంట్లో భాగంగానే ఇక్కడ మనకి మనకి ప్రీవియస్ పేపర్లో ఈవీఎస్ ఎన్విరాన్మెంట్కి సంబంధించినటువంటి సైన్స్కి సంబంధించినటువంటి బిట్స్ ఏ విధంగా ఉంటాయనేది ఇక్కడ చూద్దాం. ఫస్ట్ టైం వీడియో చూసేటటువంటి ఆస్పిరెంట్స్ వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మనకి దీంట్లో సైన్స్కి సంబంధించినటువంటి ఈవీఎస్ బిట్స్ తీసుకున్నట్లయితే రైతులకు లాభం చేకూ చేకూర్చే సూక్ష్మజీవికి ఉదాహరణ లాక్టోబాసిల్లస్, పెన్సిలియం, రైజోబియం, అమీబా.
రాంగ్ వస్తుంది.
దీనికి సరైన సమాధానము option three rhizobium.
खाना కోతున్నా అవ్వట్లేదు.
Next question number one twenty two. వీడియోని లైక్ చేయండి అండి, హైప్ చేయండి, పక్కన హైప్ బటన్ ఉంటుంది. ప్రతి పంట ఈ నేలలో పండుతుంది. ఇసుక నేల, నల్లరేగడి నేల, వండు వండలి నేల, ఎర్ర రేగడి నేల. దీనికి సరైన సమాధానము వన్ ట్వంటీ టూ ఆప్షన్ టూ నల్లరేగడి నేల. Next question number one twenty three. ఈ క్రింది వాటిలో శిశుత్పాదక జీవికి ఉదాహరణ చేప, పాము, డాల్ఫిన్, కప్ప. చేప, పాము, డాల్ఫిన్, కప్ప. దీనికి సరైన సమాధానము one twenty three option three dolphin. మిగిలిన మూడు కూడా గుడ్లు పెడతాయండి, చేప, పాము, కప్ప.
కానీ చేపలు direct.
Next question number one twenty four. కణకవచాన్ని ఈ పరికరం ద్వారా పరిశీలించవచ్చు. ఆప్టికల్ సూక్ష్మదర్శిని, ఓఎంఆర్, సంయుక్త సూక్ష్మదర్శిని, సరళ సూక్ష్మదర్శిని. సో దీనికి సరైన సమాధానము one twenty four option three సంయుక్త సూక్ష్మదర్శిని. Next question number one twenty five. గాలి ద్వారా వ్యాప్తి చెందే విత్తనాలు తామర గింజలు, ఆవగింజలు, చిక్కుడు గింజలు, డెండాలియన్ గింజలు. దీనికి సరైన సమాధానము ఆప్షన్ ఫోర్ డెండాలియన్ గింజలు. Next question number one twenty six. ఈ క్రింది వాటిలో బహుళ సమాచార ప్రసారానికి ఉదాహరణ కానిది. పోస్టాఫీస్ సేవలు, వార్తాపత్రికలు, టెలివిజన్ ఛానళ్లు, సామాజిక మాధ్యమం. దీనికి సరైన సమాధానము one twenty six option one post office సేవలు.
క్రిస్మస్ ఈరోజు ఎవరు వస్తారు?
Next question number one twenty seven. ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది మాట్లాడటానికి మొబైల్ ఫోన్లో ఉండే సదుపాయం ఏంటి? Personal call, private call, public call, conference call.
Conference.
దీనికి సరైన సమాధానము one twenty seven option four. Next question number one twenty eight. గ్లోబును అడ్డంగా రెండు సమభాగాలుగా విభజించే అక్ష అక్షాంశం ఏది? భూమధ్య రేఖ, కర్కట రేఖ, మకర రేఖ, ఆర్కిటిక్ వలయం. వన్ ట్వంటీ ఎయిట్ దీనికి సరైన సమాధానము ఆప్షన్ వన్ భూమధ్య రేఖ. Next question number one twenty nine. గాలి వేగాన్ని కొలవడానికి ఉపయోగించే పరికరం ఏది? ఎనిమోమీటర్, హైగ్రోమీటర్, థర్మామీటర్, ఓడోమీటర్. దీనికి సరైన సమాధానము option one anemometer. Question number నూట ముప్పై. లోహాన్ని సన్నని తీగలుగా మార్చగలిగే ధర్మం? స్తరణీయత, తాంతవత, వాహకత, ధ్వనిగుణం. దీనికి సరైన సమాధానం ఆప్షన్ టూ తాంతవత. నెక్స్ట్ క్వశ్చన్, ఎల్ఈడి విస్తరించగా light emitting display, lighting energy low energy display, light emitting diode, light emitting detector. మీకు సరైన సమాధానము one thirty one option three light emitting diode, option three. Next question number one twenty two. ఈ మొక్క వేర్లు సుగంధ నూనెల తయారీలో ఉపయోగిస్తారు. నిమ్మగడ్డి, టేకు, కామెలగడ్డి, గోధుమ గడ్డి. దీనికి సరైన సమాధానం one thirty two option one నిమ్మగడ్డి. Next question number one thirty three. అటవీ హక్కుల చట్టం ఆమోదించబడిన సంవత్సరం? డిసెంబర్ రెండు వేల ఐదు, డిసెంబర్ రెండు వేల ఆరు, సెప్టెంబర్ రెండు వేల ఐదు, సెప్టెంబర్ రెండు వేల ఆరు. నూట ముప్పై మూడు. దీనికి సరైన సమాధానం ఆప్షన్ టూ డిసెంబర్ రెండు వేల ఆరు. నెక్స్ట్ క్వశ్చన్, అక్షాంశాలు రేఖాంశాలతో ఏర్పడిన వల వంటి అమరికనే అంటారు. గ్లోబు, అట్లాసు, గ్రిడ్, కాంటూర్ రేఖలు.
One thirty three.
నూట ముప్పై మూడుకి ఆన్సర్ ఆప్షన్ టూ డిసెంబర్ రెండు వేల ఆరు. నెక్స్ట్, అక్షాంశాలు రేఖాంశాలతో ఏర్పడిన వల వంటి భాగాన్ని ఏమంటారు? ఆప్షన్ త్రీ గ్రిడ్ అంటారు. Next question number one thirty five. ఈ నాగరికతలో స్వస్తిక్ చిహ్నం చిహ్నాలు సర్వసాధారణంగా కనిపిస్తాయి. China, Sindhu, Sumerian, Egypt. దీనికి ఆప్షన్ టూ స్వస్తిక్ చిందు సింధు నాగరికతలో ఉంటాయి. వన్ థర్టీ సిక్స్ ఆత్మ ప్రకృతి రహస్యాల గురించి తెలియజేసే తాత్విక గ్రంథం ఇది? ఋగ్వేదం, అరణ్యకాలు, ఉపనిషత్తులు, బ్రాహ్మణాలు. One thirty six option three ఉపనిషత్తులు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో కాల కాకతీయ పాలకుల సరైన కాలక్రమం గుర్తించండి. గణపతి దేవుడు, రుద్రమదేవుడు, రుద్రమాదేవి, ప్రతాపరుద్రుడు. రుద్రమాదేవి, రుద్రమ రుద్రదేవుడు, గణపతి దేవుడు, రుద్రమాదేవి, ప్రతాపరుద్రుడు. ప్రతాపరుద్రుడు, రుద్రదేవుడు, గణపతి దేవుడు, రుద్రమాదేవి. రుద్రమదేవి, రుద్రమదేవి, రుద్రదేవుడు, రుద్రమాదేవి, ప్రతాపరుద్రుడు, గణపతి దేవుడు.
Option one madam.
నూట ముప్పై ఏడు ఆప్షన్ టూ రుద్రదేవుడు, గణపతి దేవుడు, రుద్రమాదేవి, ప్రతాపరుద్రుడు. Next question number one thirty eight. పారిశ్రామిక విప్లవం ప్రారంభమైనటువంటి కాలం? పదిహేడు వందల యాభై, ఎనభై, పద్దెనిమిది వందల యాభై, పదహారు వందల యాభై, పదిహేడు వందల యాభై, పంతొమ్మిది వందల నలభై ఐదు, రెండు వేల పది, పదహారు వందల యాభై, పద్దెనిమిది వందల యాభై.
Option madam. Madam madam madam
దీనికి సరైన సమాధానము ఆప్షన్ వన్
మేడం ఎవరు మీ ముస్లిం ముస్లిం
పదిహేడు వందల యాభై టు పద్దెనిమిది వందల యాభై. నెక్స్ట్ క్వశ్చన్, సర్వోదయ నాయకుడు ఎవరు? గాంధీజీ, నేతాజీ, వినోబా భావే, తిలక్. దీనికి సరైన సమాధానము one thirty nine option three
okay okay ఆహా okay okay అదే అదే
Vinoba Bhave. భారతదేశంలో మొట్టమొదటి మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రవేశపెట్టిన రాష్ట్రం ఇది? నూట నలభై ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, కేరళ. నూట నలభై.
ఓకే ఓకే
దీనికి సరైన సమాధానం ఆప్షన్ త్రీ తమిళనాడు.
అంటే లేదు మనకు.
తాళ్లపాక అన్నమాచార్యులు ఏ కాలానికి చెందినవారు? దీనికి సరైన సమాధానము నూట నలభై ఒకటి ఆప్షన్ టూ పద్నాలుగు వందల ఎనిమిది టు పదిహేను వందల మూడు. నెక్స్ట్, భారతదేశంలో అచ్చు యంత్రాన్ని ప్రవేశపెట్టింది ఎవరు? పర్షియన్లు, గ్రీకులు, యూరోపియన్లు, చైనీయులు. దీనికి సరైన సమాధానం నూట నలభై రెండు ఆప్షన్ త్రీ యూరోపియన్లు.
నెక్స్ట్ క్వశ్చన్ నూట నలభై మూడు. కేరళ రాష్ట్రంలో కుల వ్యవస్థకు వ్యతిరేకంగా ఉద్యమించింది ఎవరు? రామస్వామి, నారాయణ గురు, గోవిందరాజు, మరియప్పన్. నూట నలభై మూడు. దీనికి సరైన సమాధానం ఆప్షన్ టూ నారాయణ గురు. నెక్స్ట్, మన దేశంలో సతీ సహగమనం నిషేధించిన సంవత్సరం ఇది? పద్దెనిమిది ఇరవై ఐదు, ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటి. నలభై నాలుగు. దీనికి సరైన సమాధానం నూట నలభై నాలుగు ఆప్షన్ త్రీ పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిది. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ నూట నలభై ఐదు. వివి విభిన్న విజ్ఞానాత్మక విషయాలపైన ఆధారపడి ప్రభుత్వం కానీ ప్రైవేట్ సంస్థలు కానీ తయారు చేసే చిత్రాలు ఏంటి? పారిశ్రామిక, వార్త, డాక్యుమెంటరీ, చిత్రఖండాలు. నూట నలభై ఐదు. దీనికి సరైన సమాధానం ఆప్షన్ త్రీ డాక్యుమెంటరీ చిత్రాలు. నెక్స్ట్ క్వశ్చన్, విజ్ఞాన శాస్త్ర నిర్మాణాన్ని భవన నిర్మాణంతో పోల్చిన వారు ఎవరు? Einstein, Henri Poincare, Richardson, A W Green. నూట నలభై ఆరు. దీనికి సరైన సమాధానం option two Henri Poincare.
హ్మ్.
Next question నూట నలభై ఏడు. క్రింది వాటిలో శాస్త్ర బోధనా ఉపగమనాల్లో విద్యార్థి కేంద్రీకృత ఉపగమనం కానిది ఏది? అన్వేషణ, శాస్త్రీయ చర్చ, ఉపన్యాస ప్రదర్శన పద్ధతి. దీనికి సరైన సమాధానం నూట నలభై ఏడు ఆప్షన్ ఫోర్ ఉపన్యాస ప్రదర్శన పద్ధతి అనేది ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతి. నూట నలభై ఎనిమిది. అనుకరణ, హస్తనైపుణ్యము, సునిశ్చితత్వం, ఉచ్చారణ, సహజీకరణం అనేవి ఏ రంగానికి చెందినవి? మానసిక, భావావేశ, జ్ఞానాత్మక, ప్రభావక రంగం. నూట నలభై ఎనిమిది ఆప్షన్ వన్ మానసిక చలనాత్మక రంగం. నూట నలభై తొమ్మిది. వార్తాపత్రికలు, మ్యాగజైన్లు అనేవి దేనికి ఉదాహరణలు? భౌతిక వనరులు, అలిఖిత వనరులు, ప్రాథమిక వనరులు, ద్వితీయ వనరులు. దీనికి సరైన సమాధానం నూట నలభై తొమ్మిది ఆప్షన్ ఫోర్ ద్వితీయ వనరులు. విద్యార్థి రవాణా మార్గాలను తెలుసుకోవడానికి ఉపయోగించే పటాలు ఏంటి? రూపురేఖల పటాలు, రాజకీయ పటాలు, రిలీఫ్ పటాలు, భౌగోళిక పటాలు. దీనికి సరైన సమాధానం నూట యాభై ఆప్షన్ టూ రాజకీయ పటాలు. సో ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Thank you for watching.